కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరినామదూతం మనసా స్మరామి. హరి ఓం. ఆశ్రమంలో కొలువైనటువంటి శ్రీ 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 శివానంద సరస్వతి స్వామి వారి పాద పద్మములకు శిరస్సు సాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ సత్సంగానికి విచ్చేసినటువంటి ఆధ్యాత్మిక ఆత్మీయ గురుబంధువులందరికీ కూడా హరి ఓం. సత్సంగం మొదలుపెట్టే ముందుగా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం అంతా మరింత జ్ఞాన సముపార్జనమై జీవితాన్ని వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ ఆంగ్ల నూతన సంవత్సరం గురించి నన్ను అడగడం జరిగింది. మీరు కూడా మీరు మాట్లాడారు దాని గురించి. దీని గురించి సమాజంలో చాలా మంది వ్యక్తులు కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అయితే ఉగాది విషయం పక్కన పెడితే ఆంగ్ల సంవత్సరం జరుపుకోవచ్చా, మీ అభిప్రాయం ఏంటని అడిగితే, ఆ ఇది అధికారికంగా అధికారికంగా కూడా ఇది మనం అలవాటు చేసుకున్నాం. కాలేజీలో అయితేనేమనివ్వండి, కార్యాలయాల్లో అయితేనేమనివ్వండి, ఏది మనం మొదలు పెట్టినా సరే చైత్రమాసం అని మొదలు పెట్టట్లే, జనవరి కింద మనం మొదలు పెట్టుకుంటాం. తర్వాత మనం ఆర్థికంగా కూడా మార్చి నుంచి మనం అలా చేసుకుంటాం. అయితే ఇది అధికారికంగా మనం దీన్ని వాడుతున్నాం అఫీషియల్ గా. అలాంటప్పుడు దీన్ని వ్యతిరేకించడం అనేది కూడదు, అలాగని అతి కూడా కూడదు. అంటే సమాజంలో పెద్దల యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ఈ జనవరి అనే బిషతో వీళ్ళు చేసే అకృత్యాలు కానివ్వండి, ఆగడాలు కానివ్వండి, ఈ జల్సాలు కానివ్వండి, హద్దు మీరిపోతాయేమో అని కూడదన్న ఉద్దేశంతో ఉగాది మంది ఇది వద్దు అన్నారని. కానీ దాని ఉద్దేశం ఏంటంటే ఖండి ఖండిత భావం కాదు, పూర్తిగా ఖండించడం కాదు, వాళ్ళ భయం ఈ రూపంలో వ్యక్తం చేస్తున్నారు. దానికోసమని వీళ్ళు పన్నెండు గంటల దాకా దీనికోసం ఎదురు చూడడం అనేది కూడదు. ఈ దిశలో వీళ్ళు చేసే అకృత్యాలు కూడదు. అతి దేనికి దేన్ని ఒప్పుకోదు మన ధర్మము. మన సనాతన ధర్మం ఏంటంటే అతి కూడదు, అతి ఒప్పుకోదు, అతి యాక్సెప్ట్ చేయదు. దాన్ని నిషేధించాలి అంటే బలమైన మాటలు మాట్లాడవలసి ఉంటుంది. అందుకని వీళ్ళు మంది ఉగాది ఇది చెయ్యొద్దు అంటే ఇది మొత్తానికి మానవని కాదు, మానేశారా పోనీ. అలాగని మనం స్పీచ్లు ఇది మంది కాదు అని చెప్పడానికి కూడా లేదు. మనం వాడుకుంటున్నాం కదా, దేన్నైతే మనం వాడుకుంటున్నాం దాన్ని ఖండించే పరిస్థితి లేదు. సమాజంతో పాటు మనం వెళ్ళిపోవాలి కాబట్టి దీన్ని నేను ఖండించలేను, ఖండించకూడదు. అలాగని అతి కూడదు, అతి దేనికి కూడా అవసరం లేదు. అందుకని ఇప్పుడు జ్ఞాని గురించి మాట్లాడినప్పుడు మనం అనుకుంటాం, ఒక భక్తుడిని అడుగుతాం ఏమనంటే భగవంతుడి గురించి రెండు ముక్కలు చెప్పండి అయ్యా అని అడిగామనుకోండి, ఆ భక్తుడు తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయి చాలా విస్తారంగా చెప్తాడు. ఎందుకంటే అది తన్మయత్వ స్థితి, అది భక్తుడి లక్షణం. కానీ భగవంతుడు కూడా ఆ భక్తుడి గురించి అలాగే మాట్లాడతాడు. మనం అనుకుంటాము భగవంతుడికి ఏ ఫీలింగ్స్ ఉండమని అనుకుంటామేమో, కానీ ఇక్కడ మహర్షి డిక్లేర్ చేస్తున్నారు, ఒక జ్ఞాని గురించి మాట్లాడేటప్పుడు భగవంతుడు ఎంతో తన్మయత్వ స్థితికి వెళ్ళిపోయి నా భక్తుడు మా భక్త అన్నట్టుగా ఆయన ఇక్కడ ఎప్పుడైతే జ్ఞాని అన్న ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ఐదారు శ్లోకాల్లోకి వెళ్ళిపోయాడు. గత గత వారంలో కర్మ అకర్మ అంటే ఏది, ఎక్కడ కర్మ జరగ జరగట్లేదో, ఎక్కడ కర్మ జరగట్లేదు, ఆత్మ యందు జరగట్లేదు కదా, దేన్నందు జరుగుతుంది? దేహాది విషయాల యందు మాత్రమే కర్మ కర్మ జరుగుతుంది. కానీ మనము దాన్ని ఆత్మకు ఆపాదిస్తున్నాం. ఎట్లా అంటే ఒక చంద్రబింబం ఉన్నప్పుడు దాని దగ్గరలో మేఘం ఉన్నప్పుడు మేఘం వెళ్ళిపోతుంది అనుకోండి, మనం ఏమనుకుంటాం? చంద్రబింబం వెళ్ళిపోతుంది అనుకుంటాం. కానీ సత్యం ఏంటంటే మేఘము గాలి చేత వెళుతుంది, కానీ చంద్రుడు అక్కడే ఉన్నాడు. అదే విధంగా మన ఆత్మ స్థితి ఏదైతే ఉందో అది అక్కడే ఉంది, అది చైతన్యమై ఉంది, చేసే కర్మలు వాటికి ఆపాదిస్తున్నాం అన్న విషయం గురించి భగవానుడు మాట్లాడుతూ ఇక్కడ జ్ఞాని అనే పదం వచ్చేటప్పటికి ఆయన చలించిపోయి ఒక్క ఐదు శ్లోకాలు జ్ఞాని యొక్క లక్షణం గురించి చెప్తాడు. ఎంతో ఆనందం అంటే ఆయనకి జ్ఞాని అంటే చాలా ఇష్టం. జ్ఞాని అంటే మీరు మరీ పాండిత్యం కాదు ఇక్కడ, ఆ జ్ఞాని ఎలా ఉంటాడో ఈయన ఐదు శ్లోకాల్లో చెప్తున్నారు. సార్ అనండి, యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం కామః పండితం బుధాః. చూడండి పంతొమ్మిదో శ్లోకం రెండో లైన్, పండితం అంటున్నాడు. పండితము అంటే మన దృష్టిలో ఏంటంటే పాండిత్యము, పుస్తక పరిజ్ఞానము, లేదంటే బాగా మాట్లాడగలగడము, ఇవన్నీ కూడా మన దృష్టిలో పాండిత్యం. కానీ భగవంతుడి దృష్టిలో పాండిత్యం అంటే భగవానుడు చెప్తున్నాడు స్వయంగా, పాండిత్యము అంటే యస్య సర్వే సమారంభాహ, యస్య ఎవరైతే, సర్వే సర్వము అంటే సమస్తము, సమారంభాహ ఏ కర్మలైతే మొదలు పెడతాడో, సమారంభము అంటే ఆరంభము, సమారంభము అంటే అన్ని సమస్త కార్యాలు కూడా మొదలు పెట్టడం. యస్య సర్వే సమారంభ ఎవరైతే కర్మలను మొదలు పెడతాడో ప్రతి ఒక్కరూ కూడా, ఏ కర్మలండి అనకూడదు, ఎందుకంటే భక్తుడు చేసే కర్మలు కూడా జ్ఞాని చేసే కర్మలన్నీ కూడా సుకర్మలై ఉంటాయి. ఇది రహస్యం. ఈ విషయాన్ని పట్టుకునే భగవానుడు ఇక్కడ సమారంభ ఆరంభ అనొచ్చు కదా, సమారంభ అని ఎందుకన్నాడంటే ఏ కర్మలండి అని మనకి అనుమానం రాకుండా ఉండడానికి సమారంభాహ అనే ఒక పదాన్ని వాడాడు. అయితే కామ సంకల్ప వర్జితాహ అన్నాడు. కామము అంటే కోరిక, ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆశ. మనిషి ఒక పని చెయ్యాలి అంటే ఆ పని వల్ల వచ్చే ప్రయోజనం, నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉంటుందో దాన్ని కోరిక అంటారు, లేదంటే ఆశ పడడం అంటారు. అయితే ఇక్కడ జ్ఞాని ఎలా ఉంటాడంటే ఆశ కామ సంకల్ప వర్జితాహ అంటే కర్మ కర్తృత్వ భావన. సంకల్పాలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? అహం నుంచి వస్తాయి. అంటే నేను చేస్తున్నాను అన్న సంకల్పం, అంటే అహమన్న భావన, నేను మాత్రమే చేస్తున్నాను, నేను చేస్తున్నాను, రెండు అర్థాలు. నేను మాత్రమే చేయగలను, నాకు మాత్రమే కావాలి, నేను చేస్తున్నాను కాబట్టి ఇది జరగాలి అన్న భావన ఏమైతే ఉంటుందో దాన్ని కర్మ కర్తృత్వ భావన అంటారు, దాన్నే సంకల్పాలు అంటారు. అంటే ఒక పని చేసినప్పుడు జ్ఞాని ఎలా ఉంటాడయ్యా అంటే సంకల్పానికి సంబంధించిన కర్మకి సంబంధించిన ఆశ గాని, ఆ కర్మ ఇలా జరగాలి అని ఒక ధ్యాస గాని, ఆశ, రెండు ధ్యాస, రెండు కూడా అంటే కర్మను నువ్వు నియంత్రించకూడదు, కర్మ నువ్వు చెయ్యాలి అంతే. ఎలా చెయ్యాలి? కర్తృత్వ భావన లేకుండా చెయ్యాలి. కర్తృత్వ భావన అంటే ఏంటి? అహం అన్న భావన, అంటే నేను చేస్తున్నాను అన్న భావన లేకుండా. అంటే ఒకటి కర్మ చేసేటప్పుడు ఆశ ఉండకూడదు, రెండు అహం ఉండకూడదు. ఆ రెండు విడిచిపెట్టిన వాడే ఉంటాడంట జ్ఞాని. అందుకని ఏమంటున్నారంటే యశ సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః. ఎవరైతే సంకల్పాలను విడిచిపెట్టి సమస్త కర్మలను కూడా చేస్తూ ఉంటారో వాళ్ళు ఎలా ఉంటారంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. సమ సమస్త కర్మలు కూడా జ్ఞానం అనే అగ్నిలో దగ్ధమైపోతాయట. ఏమండి, జ్ఞాని ఎలా ఉండాలి? జ్ఞాని అంటే ఎవరు? జ్ఞాని అంటే ఎవరంటే ఏది కూడా పుచ్చుకోని వాడు, ఏది కూడా అవసరం లేనంటి వాడు జ్ఞాని అంటే. వాడు చేసే కర్మలకు జ్ఞాని కూడా దేహాన్ని ధరించే ఉంటాడు, జ్ఞానం లేనివాడు దేహాన్ని ధరించే ఉంటాడు. ఇద్దరికి కూడా మూడు కర్మలు ఆపాదించబడతాయి. ఏంటవి? సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ సంచిత కర్మలు రెడీ అవుతూ ఉంటాయి, ఆగామి కర్మలు రాబోయేదానికి వీడు వీడు ట్రై చేస్తూ ఉంటాడు, ప్రారబ్ధ కర్మలు ఆల్రెడీ అనుభవిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరికీ తేడా చూడండి. ఒక జ్ఞాని సంచిత కర్మ అంటుకోదు, ఎందుకంటే సంకల్పాలు లేవు కదా. సంకల్పం ఉంటే సంచిత కర్మ అంటుకుంటుంది. రెండు, ఆగామి కర్మ కూడా ఉండదు, ఎందుకంటే ఆశ లేదు కాబట్టి. మరి ప్రారబ్ధం ఉంది కదండి. ప్రారబ్ధము జ్ఞాని అయినా అనుభవించాల్సిందే, అజ్ఞాని అయినా అనుభవించాల్సిందే. కానీ ఇక్కడ జ్ఞాని ఏమనుకుంటాడంటే అనుభవిస్తున్నది నేను కాదు అంటే జ్ఞాని యొక్క దృష్టిలో నేననేది ఏంటి? చాలా జాగ్రత్తగా వినండి. జ్ఞాని యొక్క బుద్ధిలో నేను అనేది ఆత్మ, చైతన్యం. మనమేమనుకుంటాం, జ్ఞాని సైతం అనుభవిస్తున్నాడు చూడండి, మనమెంతండి అని తేలిగ్గా తీసి పాడేస్తాం. కానీ జ్ఞాని ఏమనుకుంటాడంటే ప్రారబ్ధమ కర్మ అనుభవిస్తుంది నేను కాదు, శరీరం అనుకుంటాడు. దాంతో తాదాప్యం చెందడు. కాబట్టి నిజానికి జ్ఞానికి కూడా ప్రారబ్ధ కర్మ అనేది లేదు తన దృష్టిలో, మన దృష్టిలో కాదు. అంటే ఇక్కడ జ్ఞాని రాబోయే కర్మలు అంటించుకోడు, చేస్తున్న కర్మల నుంచి వచ్చే ఫలము అందదు, ప్రారబ్ధ కర్మ సరాసరి కదా. ఇలాంటి మనం రమణ మహర్షి విషయాల్లో విన్నాం.
రామకృష్ణ పరమహంస విషయంలో విన్నాం, భాగవతంలో జడభరతుడి విషయంలో ఎందరో మహానుభావులు ఎందరో ఎందరో ఉన్నారు. జడభరతుడు తన జీవితం అయిపోతున్న సమయంలో తన దేహం జ్ఞాని స్థితికి వచ్చేశాడు, ఆ లేడిని చూశాడు, మళ్ళీ జ్ఞానం నుంచి కిందకి జారిపోతాడు. మళ్ళీ తన పూర్వజన్మ సుకృతం చేత, పూర్వజన్మ సుకృతం అంటే ఏంటి? సాధనా ఫలం చేత. పూర్వజన్మ అంటే వాడు ఏదో అక్కడ చేసుకున్నాడని కాదు, చేసింది ఏంటయ్యా అంటే దాన ధర్మాలు కాదు, కేవలం జ్ఞానినః, భగవంతుడు ఇచ్చిన సాధన జ్ఞానము వల్లే పూర్వజన్మ స్పృహ అనేది ఉంటది కదా. అయితే ఆ స్పృహ జడభరతుడికి సొంతం కాదు, ప్రతి ఒక్కరికి అది చెరువులోనే ఉంటుంది అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ ఉదాహరణలు చెప్పుకుంటున్నామంటే మనసు పుచ్చుకుంటుంది కాబట్టి. అయితే ఎప్పుడైతే జడ జడభరతుడు ఒక స్థితికి వెళ్ళిపోయి మళ్ళీ జారిపోయి అయ్యో అనవసరంగా ఇలా చేసేనే అని బాధపడి పశ్చాత్తాపడి ఇంకా ఇలా చెయ్యకూడదు, నేను దేహాన్ని కాదు నేను ఆత్మ స్వరూపాన్ని అన్న విషయాన్ని గుర్తు పెట్టుకుని మళ్ళీ జ్ఞానస్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అడవి వెంబట, చేసేదేమీ లేదు, ఇంక ఈశ్వరుడే శరణ్యం అనుకుని వెళ్ళిపోతూ ఉంటే ఈ మన సముద్రం ఒడ్డున ఉంటాయి కదా మా చెర్రి చెట్లు ఉంటాయి కదా, అదే సర్వీ చెట్లు ఏమో అంటారు, అవి ఏమవుతాయంటే ఈయన వెళ్ళిపోతూ ఉంటాడు, ఈ గాలి ఒరుపుడికి అవి కూడా రాసుకుపోతూ ఉంటాయి, ఒంటి మీద నూలు పోగుండదు, అవధూత కదా, బట్టలు కూడా వేసుకోడు, ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు స్వామి కోసం. వెళ్ళిపోతున్న స్థితిలో ఏమవుద్దంటే ఈశ్వరుడు ఎలా తీసుకుంటాడు చూడండి జ్ఞానిని. ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు, జోరు గాలి వచ్చేస్తూ ఉంటది, ఈ గాలికి చెట్లు చెట్లు ఒరుసుకుని చెట్టులోంచి నిప్పు పుట్టుకొస్తుంది. అర్థమైందా? ఎప్పుడైతే చెట్టులోంచి నిప్పు పుట్టుకొచ్చిందో అగ్ని యొక్క స్వభావం ఏంటంటే ఆయనకి జ్ఞాని అనేది ఉండదు, అజ్ఞాని అనేది ఉండదు. అక్కడ ఎవరుంటే వాళ్ళు అందులోకి వెళ్ళిపోవాల్సిందే. అందుకని జడభరతుడు అంటే అగ్నికే ఇష్టమేమి కాదు కదా. ఈ ఒరుపుడులో ఏమైందంటే మొత్తం రాజుకుపోయి ఈయన్ని కూడా దగ్ధం చేసేసింది. చేసేస్తుంటే ఇక్కడ జ్ఞాని స్థితి చూడండి, అయ్యి బాబోయ్ నిప్పులు వచ్చేస్తున్నాయి మంటలు వచ్చేస్తున్నాయి అరవడం గాని, నన్ను కాపాడండి మొర్రో అని కేకలు వేయడం గాని, పరుగు పెట్టడం గాని ఏమీ చేయలేదు. సర్వం కల్విదం బ్రహ్మ, మనకి వేదం చెప్తుంది సర్వం కల్విదం బ్రహ్మాసి. ఆ బ్రహ్మం ఎక్కడ ఉందయ్యా అంటే సర్వం కల్విదం, సర్వము వ్యాపించి ఉంది. ఈ అగ్ని యందు కూడా ఉన్నది అతడే. ఎందుకు జ్ఞానాన్ని అగ్నితో పోలుస్తున్నారండి? ఇంకా చాలా ఉన్నాయి కదా ప్రపంచం, నశించుకోలే చాలా ఉన్నాయిగా. సూర్యుడితో పోల్చొచ్చుగా, ఆయన నశించనడే కదా. కానీ ఈ జ్ఞానాన్ని అగ్నితో పోల్చడానికి కారణం ఏంటంటే మనకి వరి ధాన్యం వేస్తారు, అది వేసేటప్పుడు కొన్ని రోజుల ముందు దాన్ని ఎండలో ఎండ పెడతారు.
అక్కపర్కం అంటారు. అర్క పర్కం అంటే ఒక స్థితికి వస్తాయి, వాటిని ఎండబెట్టిన తర్వాత వీళ్ళు మళ్ళీ వేస్తారు, మళ్ళీ వస్తాయి. అంటే అర్కమునందు ఉన్నది మళ్ళీ పునరావృత్తి అవుతుంది. కానీ అదే ధాన్యం ఎండలేదని చెప్పి నిప్పుల మీద వేయించి వేద్దామంటే దీన్ని అగ్నిపర్కం అంటారు. ఓ పర్కానికి రావడం అనమాట, ఒక ఒక స్థితికి వెళ్ళడం. అది అవుతుందా? అగ్నిలో వేయిస్తే అవుతుందా? అది వేడే, ఇది వేడే కదా. చెప్పాలి మీరు. ఎందుకు అవదంటే అగ్నికో లక్షణం ఉంది, పునరావృతి అనేది అగ్నికి జరగదు. అందుకని మన కర్మలు ఏవైతే ఉంటాయో అవి జ్ఞానం అనే అగ్నిలో దగ్ధమైపోవాలట. అంతే తప్ప ఈ కర్మ చేసాము, ప్రతిఫలం వచ్చింది, మనం జ్ఞానం కోసం యజ్ఞం చేద్దాము అంటే అలా జరగదు. జ్ఞానం కోసం చేయవలసింది యజ్ఞము కాదు, సాధన. జ్ఞాని అయి ఉండి సత్సంగత్యాల ద్వారా ఒక రకమైనటువంటి మనస్థితికి వచ్చి మనము బుద్ధి చేత పరిపక్వత చెందగలడమే జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని వచ్చిన వాడు మాత్రమే ఆ స్థితికి వెళ్ళగలడు. అలాంటి వాళ్ళు రమణ మహర్షి ఒకరు, రామకృష్ణ వారికి వచ్చినాయి, వారికి కూడా ప్రారంధ కర్మలు వచ్చాయి. కానీ వారు దేన్ని పట్టించుకోకపోవడానికి, ఎందుకంటే మనకి అత్యంత కన్నీళ్లు పుట్టించే బాధ ఏంటంటే రమణ మహర్షి విషయంలోని ఆయనకి రాచపుండు వెనకాల వేస్తే అందరూ బా బెంగపడిపోయి బయటకు వస్తే డాక్టర్లు అందరినీ తీసుకువెళ్ళారు. అప్పటికే ఆయన జ్ఞానిగా, అవధూతగా, మహర్షిగా అందరికీ తెలుసు. అయితే వీళ్ళందరూ కూడా అయ్యో మహర్షి మీరు ఎందుకు అలా ఉండిపోయారు, మేము అందరం ఉన్నాం కదా, మేము లేవని మీరు ఏమన్నా బాధపడుతున్నారా, మేము చూసుకుంటాం కదా, మీరు కొంచెం మాకు కోఆపరేట్ చేయండి అని చెప్పి అంటే మీరు దానికి సర్జరీ చెయ్యండి కానీ మత్తు మాత్రం ఇవ్వద్దని చెప్తారు. ఎందుకంటే ప్రారంధ కర్మ అది అనుభవించాల్సింది. అంటే జ్ఞాని దేనికి తల అంటే ఒక రకమైన తెగింపు అనేది జ్ఞానికి చాలా ఈజీగా వస్తుంది. ఆ స్థితిలో వాళ్ళకి బాధ గాని ఇబ్బంది గాని చూసేవాళ్ళు బాధపడతారు తప్ప జ్ఞాని ఆ స్థితికి ఉండడు. ఎందుకంటే అందులో కూడా ఆనందాన్ని, పరబ్రహ్మాన్ని చూడగలడు. అది జ్ఞాని యొక్క స్థితి. అందుకనే జ్ఞాని జ్ఞాని అన్నప్పుడల్లా భగవంతుడు చరించిపోయి ఐదు శ్లోకాల్లో మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు. ఏమనంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, ఎవరికైతే ఈ జ్ఞానము మందు మాత్రమే నీ కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి అంటున్నాడు. ఒక పూజ వల్ల గాని, అంటే చెయ్యొద్దా అని కాదు, ఒక పూజ చేయడం వల్ల గాని, ఒక యజ్ఞం చేయడం వల్ల గాని, ఒక సుకర్మ చేయడం వల్ల గాని, ఎవరినన్నా ఆదుకోవడం వల్ల వచ్చే ప్రక్రియ ఏంటంటే పుణ్యము.
అంటే మనం ఆ కర్మలు చెయ్యాలి. దేనికి? లోక సంగ్రహణార్థం అని కర్మయోగంలో చెప్పినట్టుగా వాటిని చేస్తూ వాటి వల్ల వచ్చే ఏదైతే ఉందో దాన్ని పుచ్చుకోకుండా కేవలము ఆగామి సంచిత కర్మలు మనం బయటికి గెంటుకుంటూ ప్రారబ్ధ కర్మని కూడా ఆనందంగా అనుభవించాలి. నాకే ఎందుకు అయ్యింది అనిపిస్తూ ఉంటుంది మన కర్మలు అనుభవించినప్పుడు. నన్ను మాత్రమే ఇలా ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే ఇది ఇప్పుడు జరిగింది కాదు కదా, గతంలో జరిగిన దానికి అది ఫలము. గతంలో ఏవైతే మనం కర్మలు చేసుకున్నామో అది ఫల రూపంలో వచ్చింది కాబట్టి అవి అనుభవించక జ్ఞానికైనా తప్పదమ్మా. దానికి మనమేమి పక్క మనమేమి ఆ మినహాయింపు కాదు. జ్ఞాని అయినా సరే, ఎవరైనా సరే, భూమి మీద పుట్టిన జంతువు అయినా సరే ప్రారబ్ధ కర్మని అనుభవించాల్సిందే. కానీ అది ఆనందంగా అనుభవించాలి. అమ్మయ్య అయిపోతుంది, ఇంకా దీంతో అయిపోయింది కదా అన్న భావన కలిగినప్పుడే మనము జ్ఞానిగా నిలబడతాం. అందుకని ఇది మనం అలవాటు చేసుకోవాలి. నాకే ఎందుకు అయ్యింది, నాకే ఎందుకు జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా అవుతూ ఉన్నాను అన్న భావన పక్కన పెట్టి ఇది నా కోసమే అయ్యింది, నా కర్మలన్నీ కూడా ఈ విధంగా దహించుకుపోతున్నాయి అన్న ఎరుక రావడానికి ఈ శ్లోకం చెప్తున్నాడు భగవానుడు. అందుకని జ్ఞానాగ్ని కర్మాణం తమాహో పండితా బుధాహ. ఎవరైతే బుధ అంటే జ్ఞానులు ఎవరైతే ఉన్నారో, కోతులైనమ్మ బుధాహ అంటే జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమాహు అటువంటి తం అంటే ఆ వారిని హు పిలుస్తారు. ఏమని అంటే పండితాహ. పండితాహ అంటే జ్ఞానిగా పిలుస్తాడు. ఇక్కడ పండిత అంటే భగవంతుడి దృష్టిలో ఎటువంటి పాండిత్యాలు గాని, ఎటువంటి వేదాంతము గాని, ఎటువంటి ఎటువంటి మాట చాతుర్యం గాని, ఎటువంటి గొప్పతనం గాని ఆయనకి లెక్కలేదు. నిజానికి భగవంతుడి దృష్టిలో పండితుడు అంటే జ్ఞాని. జ్ఞాని అంటే అన్ని విషయాల్లో కూడా ఈశ్వరుడు ఇచ్చేది ప్రసాదంగా స్వీకరించేవాడు. మనం గుడికి వెళ్ళామనుకోండి, ప్రసాదం ఇస్తారా? ఆ ప్రసాదంలో మనం రుచిని కనుక్కుంటామా? ఈ ప్రసాదం ఇవాళ బాగోలేదండి, నిన్న అలా బాగుందండి, ఇవాళ కొంచెం ఉప్పు వేస్తే బాగుండేది, అలా మనం రుచిని కనుక్కుంటామా? ప్రసాదము ఎలా స్వీకరిస్తాము? ఎలా ఉన్నా ప్రసాదాన్ని స్వీకరిస్తాం. జీవితం కూడా ప్రసాదం లాంటిదే బంగారు. జీవితం ఎలాంటిది? అది ఎలా ఉన్నా సరే ఈశ్వర ప్రసాదంగా స్వీకరించగలగాలి. గలిగేలా మనసుని మనం ప్రిపేర్ చేయాలి. అలా ప్రిపేర్ చేయాలంటే దానికి ఒక్కటే దారట. ఏంటది? జ్ఞానము ద్వారా ధ్యానాన్ని చేయడం. జ్ఞానము ద్వారా జ్ఞానాన్ని చేయడం. అలా అలవాటు చేసుకుంటే మనమేమవుతాం? పండితాహ.
ఇప్పుడు చెప్పండి, పండితులు ఎవరో పామరులు ఎవరో? ఇక్కడ ఎవ్వరు ఎవరు నిజానికి జ్ఞాని దృష్టిలో పండితులు పామరులు ఎవరు లేరమ్మా. అందరూ కూడా ఆత్మస్వరూపాల కిందే జ్ఞాని చూస్తాడు. ఆ విధంగా మనసుని మనం మలుచుకోవాలి, చెక్కుకుంటూ ఉండాలి. దీన్నే పండిత బుద్ధాహ అన్నారు. అందుకనే ఒక్కసారి.